అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ఈ దినం దేవుని వాగ్దానం, తిరిగి రండి, మీ అవిశ్వాసము బాగు చేసెదను. యిర్మీయా 3:22. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసము నేను బాగు చేసెదను. నీవే మా దేవుడు అయిన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. Praise Lord. దేవుని పట్ల విశ్వాసము కోల్పోయి భ్రష్టత్వంలో దిగజారిన బిడ్డలకు దేవుడు పిలుపునిస్తున్నాడు, తిరిగి రమ్మని. యోహాను సువార్త 21:12 వచనం చూస్తే, యేసు రండి భోజనం చేయండి అని పిలుస్తున్నారు తన శిష్యులను. భోజనానికి ఎందుకు పిలవాల్సి వచ్చిందంటే, ఇక్కడ జరిగిన సంఘటన అంతా విశదంగా 1వ వచనం నుండి చూస్తే, ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ప్రభువారు శరీరధారిగా శిష్యులతో లేరు అన్న భావన, శిష్యులకు పోషణాధారం ఇక లేదు అని భావించారు. అందువలన సీమోను పేతురు నేను చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నానని చెప్పగా, తనతో ఉన్న మరో అరడజన మంది కూడా మేము కూడా నీతో కూడా వస్తామని చెప్పి వెళ్ళారు. వారు వెళ్ళి ఆ రాత్రంతా ఏమీ పట్టలేకపోయారు. మరి సూర్యోదయం అగుచుండగా యేసయ్య వారిని, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని అడిగారు. వారు లేదని చెప్పారు. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కకు వల వేయండి అని చెప్పి మీకు దొరుకుతుంది అని చెప్పారు. వారు అలాగ చేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయారు. ఆ వల 153 గొప్ప చేపలతో నిండింది. అప్పుడు శిష్యుడైన యోహాను ఆయన్ను ప్రభు అని గుర్తుపెట్టాడు. ఆ విషయం విని పేతురు వస్త్రహీనుడై ఉన్నందున సముద్రంలో దుమికాడు అని వ్రాయబడుట మనం చూస్తున్నాం. ఇక్కడ వారి ఆత్మీయ స్థితి మనకు తేటతెల్లంగా కనిపిస్తా ఉంది. అంతేకాదు, వారు తమ ఆహారం కొరకు పడ్డ శ్రమ వృధా అయిపోయింది. ప్రభువారు చెప్పినట్లు వల వేస్తేనే రైట్ వేలో రైట్ సైడ్, అది రైట్ స్వరం విని వల వేస్తేనే వారు చేపలు పట్టగలిగారు. అదిను విస్తారంగా. ప్రభుతో 3.5 సంవత్సరాల సహవాసంలో దీనిని వారు గుర్తించలేని స్థితిలో ఉన్నారు. ప్రభు రాజ్యం కట్టుట్లో వారి దృష్టిని నిలపలేకపోయారు. పోషణాధారాన్ని చూసుకోవడానికి త్వరపడ్డారు. మరి ముఖ్యంగా ప్రభు చెప్పిన మాటలను మర్చిపోయారు.
అవేమంటే, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అన్నారు. అయితే వీటన్నిటిని మరిచి ఇంకా చేపలు పట్టడానికే నిర్ణయించుకున్నారు. అయినప్పటికీ వారు తను వెంబడించకపోయినప్పటికీ ప్రభు మాత్రం శిష్యుల్నే వెంబడిస్తూ వెళ్ళారు. సముద్రమునకు వెళ్ళారు. వారి ఆకలి తీర్చడానికి వారిని వెంబడించారు. చేపలు మరి పట్టి బయటకు రాగానే అక్కడ నిప్పులు, వాటి మీద చేపలు, రొట్టెలు మరి కనబడ్డాయి. ఎంత ఆశ్చర్యం! ప్రభువారు వారి పట్ల తీసుకున్న శ్రద్ధ, బాధ్యత ఇక్కడ స్పష్టం అవుతుంది. 5,000 మంది, 4,000 మందికి ఆహారం కొరకు ఆలోచించిన ప్రభు తన శిష్యులైన వారిని వచ్చి ఆలోచించడా? ఆకాశ పక్షులను గురించి ఆలోచిస్తున్న ప్రభు తన శిష్యుల గురించి ఆలోచించడా? మరి ముఖ్యంగా తన పని నిమిత్తం పిలుచుకుని, తన పని నిమిత్తం ఏర్పరచుకుని నియమించిన వారికి భోజనం పెట్టడా? జీతం తప్పక ఇస్తాడు కదా. ప్రభును ఆ మాత్రం నమ్మలేకపోయారా? రండి, భోజనం చేయండి. దీని కొరకేగా దిగంబరులై సముద్రంలోనికి దూకాల్సి వచ్చింది. యేసు వచ్చి, అవును ఆయనే వచ్చి రొట్టెలను అలాగునే చేపలను వారికి పంచిపెట్టాడు. అలాగున మృతుల్లో నుండి లేచిన యేసు శిష్యులకు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, వారికి విశ్వాసాన్ని కలిగించారు. Praise Lord. అవును, ఈ సన్నివేశం మన అవిశ్వాసాన్ని తొలగించి మరి భ్రష్టత్వంలోనికి దిగజారకుండా బాగు చేసి కాపాడుటే కదా. మరి యాకోబు 4:8 చెప్పబడినట్లుగా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. అవును, అందుకే నీవే మా దేవుడు అయిన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నామని మనం కూడా చెబుదామా? Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా సేవా జీవితాలలో నీవు చెప్పిన మాటలు మరచి, నీవు అప్పగించిన బాధ్యతలను మరచి, నీ ఏర్పాటును విడిచి, నీ నియామకం నుండి తొలగి విశ్వాస భ్రష్టులము కాకుండా కాపాడుటకు మేము, నేను మాత్రమే, నిన్ను మాత్రమే వెంబడిస్తూ నీ మాట చొప్పున నీ స్వరం వింటూ ఆత్మలను పట్టు జాలర్లుగా స్థిరపరచబడి మా అనుదిన ఆహారం కొరకు కాక నీ రాజ్య విస్తరణ కొరకు ప్రయాసపడి ఆత్మలను సంపాదించినట్టి భాగ్యమును నాకు మాకు నీ రాజ్య విస్తరణను లో పాలుభాగస్థులము కాగలుగుటకు నీ కృపను నాకు మాకు ముఖ్యముగా నీ సేవకులమైన మాకు నీ కృపను మనం ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.